హుస్నాబాద్లో నిర్వహించిన దివ్యాంగుల మరియు చేయూత పెన్షన్దారుల సన్నాహక సమావేశానికి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. ముఖ్యమంత్రి పదవి చేపట్టి ఇరవై నెలలు గడుస్తున్నా దివ్యాంగులు మరియు చేయూత పెన్షన్లు పెంచలేదని, అధికారంలోకి వచ్చి హామీని మరిచారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. బుధవారం హుస్నాబాద్ పట్టణంలోని రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన చేయూత పెన్షన్దారుల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు. ఈ సమావేశానికి విహెచ్పిఎస్ ఉమ్మడి మెదక్ జిల్లా కోఆర్డినేటర్ దండు శంకర్ స్వాగత ఉపన్యాసం చేయగా, సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు సమ్మయ్య అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
సభ అయిపోయిన వెంటనే బషీర్బాగ్ రోడ్ల మీద మొత్తం పడుకోబెట్టినా నేను కూడా పడుకున్నా. ఆ రోజు తెల్లారిదాకా టెన్షన్ టెన్షన్. తెల్లారి రాజశేఖర్ గారు ఇద్దరు మంత్రులు చర్చలకు పంపిండు బాబు జగజీవనరావు విగ్రహం దగ్గరికి. ఒకరు ముఖేష్ గౌడ్ గారిని, ఒకరు రాజ్యలక్ష్మి గారిని. నేదురుమల్లి రాజ్యలక్ష్మి గారు అప్పుడు వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి. ఆ ఇద్దరిని పంపిన తర్వాత చర్చలు ఏం ఫలించినాయి అంటే ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా లేని రోజుల్లో ముందు ఐదు వందలు అయితే ఒప్పించాం. ఆ ఐదు వందలు వెంటనే అమలు చేయలే, ఒప్పుకున్నాడు, అమలు చేయలే. అమలు చేయకపోతే మౌనంగా లేం. వెంటనే నాతో పాటు వందలాది మంది వికలాంగులు యాపిడ్స్ దగ్గర ఐదు అంతస్తుల మేడ మీదకి వెళ్ళి ఆమరణ దీక్ష చేశాం. వెంటనే అమలు చేస్తావా లేదని చెప్పి. చూడండి అప్పుడు పేపర్లో కృష్ణమాదిగ నిరసనలో ఉద్రిక్తత, మందకృష్ణ దీక్షలో కృష్ణమాదిగ, ఏది నిరాహార దీక్షలో కృష్ణమాదిగ సొమ్మసిల్లిన వికలాంగులు, మందకృష్ణ మాదిగను పరామర్శిస్తున్న ఎమ్మెల్యే కిషన్ రెడ్డి, దీక్ష శిబిరం వద్ద పోలీసులు మీడియా ప్రతినిధుల హడావిడి, పోలీసులతో వాగ్వాదం దిగిన వికలాంగుడు, మందకృష్ణను పరామర్శించి బయటకు వస్తున్న దత్తాత్రేయ బద్దం బాలరెడ్డి. ఇది ఐదంతస్తుల మేడ మీద కూర్చున్నాం. కారణం ఏంటంటే పోలీసులు తొందరగా పైకి రాకుండా టెన్షన్ టెన్షన్. ఆ సమయంలోనే రాజశేఖర్కి అర్థమైపోయింది ఈయన వదిలేటట్లేదని చెప్పి వెంటనే మల్లు రవిని చర్చలకు పంపించి ఈ ఈ రోజు నుంచే ఖచ్చితంగా మళ్ళీ పెన్షన్ పెంచి అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చిండు, అమలు జరిగింది. ఇక చూడండి, దిగొచ్చిన సర్కార్ కృష్ణమాదిగ దీక్ష విరమణ అంటే ఎంత అమలు జరిగింది అప్పుడు? ఐదు వందలు. అసలు ఇవ్వాల్సిన రెండు వందల ఇరవై ఐదు ఇవ్వని రోజుల్లో ఐదు వందలు రాక పెన్షన్ పెంచించినాం అదే రాజశేఖర్ గారి చేత. కానీ టార్గెట్ పదిహేను వందలు కదా, ఆ పదిహేను వందల కోసం మళ్ళీ పోరాటం జరుగుతూ జరుగుతున్న సమయంలోనే తర్వాత అన్ని పార్టీలు మళ్ళీ ఏకం చేశాం. ఇందిరా పార్కులో లక్షలాది మందిని మళ్ళీ కూడగట్టాం. ఇందిరా పార్కులో వేలాది మందిని కూడగట్టాం. ప్రతిపక్ష నాయకుడిని చంద్రబాబును పిలిచాం. అదే సమయంలో కేసీఆర్ రమ్మంటే ఈటల రాజేందర్ గారిని పంపిండు. కిషన్ రెడ్డి గారు వచ్చారు, అందరూ చెప్పేశారు. ఏం చెప్పారు? ఖచ్చితంగా మా ఎన్నికల్లో మేము పదిహేను వందల హామీ ఇస్తామని చెప్పేశారు. ఎన్నికల్లో పదిహేను వందల రూపాయల హామీ ఇవ్వడానికి సిద్ధపడ్డ సమయంలోనే ఖచ్చితంగా తెలంగాణ ఏర్పడ్డది. కేసీఆర్ ఇక్కడ పదిహేను వందలు ఇచ్చేశాడు, కేసీఆర్ పదిహేను వందలు ఇచ్చేశాడు, చంద్రబాబు నాయుడు అక్కడ ముఖ్యమంత్రి అయ్యిండు. తెలంగాణ విభజన తర్వాత ఆయన కూడా పదిహేను వందలు ఇచ్చేశాడు. అంటే ఇరవై ఐదు రూపాయల భారం అనుకుంటున్న రోజుల నుంచి మేము ఏదైతే నా వికలాంగుల సమాజం పది వందలు సాధించమన్నారో పది వందల దాకా తీసుకొచ్చిన చరిత్ర ఎంఆర్పిఎస్కి ఉన్నది, విహెచ్పిఎస్కి ఉన్నది.
ఆ పదిహేను వందలు డబల్ కావాలనుకున్నాం మళ్ళీ ఎన్నికల నాటికి. పదిహేను వందలు డబల్ అంటే ఎంత? మూడు వేలు. ఆ మూడు వేలు కేసీఆర్ వెంటనే ఒప్పుకోడని చెప్పి నేను ప్రతిపక్ష కాంగ్రెస్ను ఒప్పించాను. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నా కొద్ది స్నేహితుడు, శ్రేయోభిలాషి, అన్న ఈ పది వందలు ఇప్పటికే పెన్షన్ కేసీఆర్ ఇస్తున్నాడు కాబట్టి ఓట్లన్నీ అటుపోతే మీకు నిజంగా అధికారం కావాలంటే ఖచ్చితంగా ఐదు పదిహేను వందల పెన్షన్ మూడు వేలు ఇస్తామని మీరు కాంగ్రెస్ ముందు ఒప్పుకోండి, ముందు మీరు ప్రకటన చేయండి అని నేను అన్నా. వాళ్ళు వెంటనే వాళ్ళు కావాల్సింది ఓట్లు కాబట్టి మా కాంగ్రెస్ అధికారానికి వస్తే మూడు వేలు ఇస్తామని వాళ్ళు అన్నారు. వెంటనే కేసీఆర్ టెన్షన్లో పడి వాళ్ళు మూడు వేలు ఇస్తా అంటే నేను తక్కువ ఇస్తానా అని చెప్పి నేను మూడు వేల పదహారు ఇస్తా పో అని చెప్పి నూట పదహారు ఇస్తాను అని ఈయన చెప్పేశాడు. అవే మూడు వేల నూట పదహారు వచ్చేసాను. అక్కడ మూడు వేలు అయినాయి. మళ్ళీ టార్గెట్ మూడు వేల నుంచి ఆరు వేలు తీసుకురావాలని మళ్ళీ డిమాండ్ పెట్టుకున్నాం. ఆ డిమాండ్తో పాటు ధర్నాలు చేస్తున్న రోజుల్లోనే తెలంగాణ మొత్తం పదిహేను జిల్లాల ధర్నాలు జరుగుతున్న క్రమంలోనే నేను ముందుకెళ్తున్న సమయంలోనే రంగారెడ్డికి వెళ్ళేటప్పటికి ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ కేసీఆర్ నాలుగు వేల దాకా ఇచ్చేశాడు. అక్కడ మూడు వేలు అమలు జరుగుతున్నాయి, ఇక్కడ నాలుగు వేలు. కానీ మళ్ళీ ఆరు వేలు డిమాండ్ వదులుకోవద్దని చెప్పి చేసిన ఉద్యమాల ఫలితమే కాంగ్రెస్ ఆరు వేలకు ఒప్పుకున్నది, టీఆర్ఎస్ ఆరు వేలకు ఒప్పుకున్నది. ఇప్పుడు మీరు చెప్పండి, కాంగ్రెస్ ఆరు వేలకి ఎందుకు ఒప్పుకోవాలి? ఏడు వేలు అనవచ్చు కదా, పోనీ ఐదు వేలు అనవచ్చు కదా, టీఆర్ఎస్ ఏడు వేలు అనవచ్చు కదా, ఐదు వేలు అనవచ్చు కదా, ఆరు వేలకి ఎందుకు వచ్చిందంటే ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ డిమాండ్ ఆరు వేలు కాబట్టి వాళ్ళు ఆరు వేలు ఇస్తారు. ఇప్పుడు నేను అంటున్నది ఏంది, ఆరు వేలు ఒప్పుకొని మీరు ఓట్లు వేయించుకున్నారు కదా, ఇప్పుడు ఎందుకు ఇస్తలేరని అడుగుతున్నాను నేను అంతే. నా డిమాండ్ కాదు, మీది ఒప్పుకున్నారు కదా, ఇప్పుడు మీ మేనిఫెస్టో ఉన్నది కదా, మీరు ఎందుకు ఇస్తలేరు, మీరు ఎందుకు అడుగుతలేరు? ఇవ్వాల్సింది రేవంత్ రెడ్డి, అడగాల్సింది కేసీఆర్. ఆయన ఇవ్వడు, ఈయన అడగడు. ఇది జరుగుతున్న పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితిలో